Hi hi. ఏయ్,
వావ్,
మనలాగే సీనియర్ స్టూడెంట్ లా ఉంది.
వావ్, మీ కొట్టుడు చాలా బాగుంది.
ఇది ఇంట్రడక్షన్. ముందు ముందు నేనేంటో మీకు బాగా తెలుస్తుంది. Okay, I am Singaram. Singaram five feet.
Old student of this college.
Nisha, Nisha Malhotra.
మీరు ఏరోబిక్స్ చేస్తుంటారా?
మీకెలా తెలుసు?
స్ట్రక్చర్ చూసి ఎక్స్పెక్ట్ చేశా,
మీకు పామిస్ట్రీ కూడా తెలుసా?
దానికంటే బాడీ కెమిస్ట్రీ బాగా తెలుసు.
వావ్, మీది స్పోర్ట్స్ బాడీ అనుకుంటా.
టూ టైమ్స్ బాల్తో ఒలింపిక్స్ కూడా వెళ్ళాను.
ఆడ్డానికా?
కాదు, చూడ్డానికి.
బై the by, aerobics నాకు కూడా నేర్పిస్తారా?
No restrictions, any age, any time.
yeah. Oh,
This is my card.
Card ఏంటి ఇంత తాజాగా ఉంది?
ప్రింటింగ్ నుంచి ఇప్పుడే తెచ్చాను.
ఓ, మనం లేజర్గా కలుసుకుందాం.
ఏ ఎర్లీగా కలిస్తే మీ బాడీకి ఏదైనా ప్రాబ్లమా? You not. Meera?
Expect చేయలేదు కదూ.
వాచ్మెన్ అనుకున్నాను.
వాడు ఈ టైంలో కూడా వస్తుంటాడా?
ఈ ఫ్లాట్స్ మొత్తంలో నాకు మగతోడు అతనే.
Don't worry, నేను వచ్చేసాగా. ఇంక మొదలెడదామా?
ఏంటది?
ఏరోబిక్స్.
దానికి తలుపులేయడం ఎందుకు?
వాచ్మెన్ వస్తాడేమో అని.
You not.
You beauty.
Just minute.
Just a minute. ఎందుకు?
కొట్టుడు ఆపి ఇక ఆట మొదలెడదామా?
ఓకే, నేను రెడీ, నువ్వు రెడీయా?
Yeah.
Yes, okay.
One two three four, one two three four, one two three four, one two three four, one two one two three four, one two three one two.
అబ్బో, ఇది మన వల్ల అవదు.
What happened mister Singaram? ఎందుకు మ్యూజిక్ ఆఫ్ చేశారు?
ఆ స్పీడ్ ఎక్కువైతేను.
అలా చేస్తేనే థ్రిల్.
నాకు మాత్రం భయం.
నేనున్నానుగా. Very simple Singaram.
Yeah.
Yeah, just like this. One two three four and one two three four.
Okay,
Okay, let's do it.
I will do one.
No no no, not like this. Okay, I show you. One two three four. Now I'm showing you fourth exercise, okay? Let's do it. One, two, three, four. One, two, three, four. Mister Singaram, what happened?
Come on my darling, చూసావా గెస్ట్ హౌస్ ఎంత థ్రిల్లింగ్గా ఉందో?
Mm.
అవాక్కయ్యావా?
Yeah, it's nice.
అక్కడ ఎక్కడ వర్కౌట్ కాక ఇక్కడికి నిన్ను తీసుకొచ్చాను. ఇక్కడ నిన్ను నేను, నన్ను నువ్వు తప్ప ఎవరూ డిస్టర్బ్ చేయరు. Come on darling.
Uh, just a minute.
Oh, you are so intelligent. Excuse me, ఇక్కడ మీ గెస్ట్ హౌస్లో రూములు
Yes, use me. ఓహో, మీరా? ఖాళీగానే ఉన్నాయి. ఎప్పటి వరకు ఉంటారు?
పని అయ్యే వరకు.
ఏం పని?
అర్థమైందా?
బాగా.
ఏంటి?
మీ చేతులకి దోల ఎక్కువని.
Hmm.
ఇక్కడ సంతకం పెట్టండి.
ఓకే.
సచిన్
బ్యాటింగ్ బాగా చేస్తాడా?
మీ అంత కాదులేండి.
ఏంటో చెప్పండి.
వీళ్ళిద్దరినీ నీకు బాగా
రూమ్ తీసుకెళ్ళాలి. బలిసింది.
వెళ్ళండి.
ఏయ్ జాగ్రత్త.
రైట్, ఏంట్రా అలా చూస్తున్నావు?
నాకు అది కావాలి.
ఏది?
అదే.
అదంటే ఏది?
అది
ఇదా?
అదే.
ఒరేయ్, రూమ్కి వెళ్ళాక ఇస్తారులే, పిల్లడు కదా.
పదండి.
వెళ్ళండి.
రా రా.
అబ్బో ఎంత బాగుందో.
రైట్, ముందు చూసినాడు.
ముందు చూసే నడుస్తున్నా.
ముందంటే నీ ముందు కదా, మా ముందు. నడు, వెళ్ళే ముందుకు చూడు.
ఇప్పటికి ఇంకా నా వయసు. సింగారం గాడు
రూమ్స్ బాగుంటు.
వీడేంటి ఇక్కడికి వచ్చాడు?
సరిగ్గా చూసి తాళం తీరా.
కప్ప పెద్దది, తాళం చిన్నది, లేట్ అవుతుంది సార్.
తాళం చిన్నదైనప్పుడు కప్ప పెద్దది ఎందుకు వేసేవరా ఎదవా?
మీలుంటి వస్తారని తెలియక.
తీ
రండి సార్,
నడు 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 నడు.
రండి. ఏం సార్ రూమ్ బాగుందా?
నువ్వెక్కడికి రా, అక్కడ పెట్టి వెళ్ళు.
ఆ. సార్, ఇంతకీ మీ డీసెంట్ ఇండీసెంటా?
మా దేశం అయితే నీకెందుకురా? వెళ్ళే ఎదవ క్వశ్చన్స్ నువ్వు వెళ్ళా.
ఏం సార్ తోస్తున్నారేంటి అంత అర్జెంటా?
బాదలగే
ఎందుకు ఆ కుర్రాడి మీద అంత ఇరిటేషన్? పాపం చిన్న కుర్రాడే కదా, అతనికి ఏం తెలుసని.
తెలియంది తెలుసుకుంటాడు డార్లింగ్. ఈ కాంపిటీషన్ వరల్డ్లో అలర్ట్గా ఉండాలి. నువ్వు కూడా అలర్ట్గా ఉండు. కమాన్ కమాన్ కమాన్.
మేడం మేడం
ఎవడా నువ్వు?
ఎవరు?
మేడం తక్కువ మేడం, ఇందాక చప్పుడు మర్చిపోయాను.
మళ్ళీ ఏంట్రా?
మీకు ఏ హెల్ప్ కావాలని twenty four hours online madam.
Online?
ఆ,
ఇంకొక సెకండ్ ఇక్కడ ఉన్నావంటే నీకు డెడ్ లైన్ చూపిస్తాను.
ఏ, సార్
బాదలగే వెళ్ళావా?
అయ్యో
సార్ చూడండి sir, sir madam madam madam.
nonsense.
ఏయ్ పెద్ద వేస్ట్ క్యాండిడేట్లా ఉన్నాడు. ఏయ్
ప్రిన్స్ నువ్వా?
నేనేరా. ఎంట్రీ ఇలా ఇస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ.
మాకేం లేదు ప్రిన్స్, నిన్ను మోసం చేసింది ఆ బిల్లరిగాడే. ఆ విషయం మాకు తర్వాత తెలిసింది ప్రిన్స్. మాకే సంబంధం లేదు ప్రిన్స్. కావాలంటే నా గర్ల్ ఫ్రెండ్ని బైక్ తీసుకుని మమ్మల్ని వదిలే ప్రిన్స్. ఏంటి ప్రిన్స్ వెతుకుతున్నావు?
బ్యాగ్ ఎక్కడ్రా?
ఏ bag?
Brown colour bag.
ఆ బ్యాగా?
యా యా, అదే అదే కలర్ బ్యాగ్ ఎక్కడ?
అయినా ఆ బ్యాగ్ నీకెందుకు? ఓ నువ్వు ప్రాజెక్ట్ పని మీద వచ్చావా? ఇంతకీ నీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడ ప్రిన్స్?
మాటల్ని తోటల్ని పొదుపుగా వాడటం నేర్చుకో. బ్యాగ్ ఎక్కడ?
బ్యాగ్ చందు రూమ్ లో ఉంది.
ఏ ఎవరు నువ్వు? ఏ బబ్లు, ఎవరు?
వాడే ప్రిన్స్.
ఏం వెతుకుతున్నాడు?
ఇప్పుడు ఎందుకు తర్వాత చెప్తాను.
ఏంట్రా మీరందరూ ఇక్కడికి వచ్చారు? ఈడాడు ప్రిన్స్ నువ్వా?
ఆల్రెడీ షాక్లు రియాక్షన్లు ఇచ్చేసాను లేరా. ప్రిన్స్ వచ్చిందా బ్యాగ్ కోసం. ఇంతకు బ్యాగ్ ఎక్కడ పెట్టావు?
ప్రిన్స్ వచ్చింది రివెంజ్ తీసుకోవడానికి కాదు, మళ్ళా ప్రాజెక్ట్ వర్క్ మీద వచ్చాడట.
ప్రిన్స్ రొమాన్స్ లో కూడా ఫాస్టే. Congrats prince.
Hand already ఇచ్చారు, బ్యాగ్ ఇస్తే చాలు.
ఏ బ్యాగ్?
ఈ బ్యాగేరా.
ఓ ఇదే.
ప్రిన్స్ నువ్వు మా కోసం ఎంతో సాక్రిఫైస్ చేసావు. నువ్వు మాకు టెన్ మినిట్స్ టైం ఇస్తే నీ రూమ్ అదిరిపోయేలా డెకరేట్ చేసి నీ రూమ్ తెరుచుకుంటాం.
మన డెకరేషన్ చూసి ప్రిన్స్ గర్ల్ ఫ్రెండ్ అదిరిపోవాలి.
భలే తమాషాగా ఉన్నాడే, పేరుకి పర్సనాలిటీకి సంబంధమే లేదు.
ఏంటి ప్రిన్స్, నువ్వే డెకరేట్ చేసుకుంటావా?
Open it, open it.
ఏంటి ప్రిన్స్, మా మీద నమ్మకం లేదా? అయితే ఓపెన్ చేస్తా ఆగు.
రేయ్, అందులో ఏముందని అంత రియాక్షన్ ఇచ్చావు? ఏదో చూడకుండా చూసినట్టు. అవును, ఇంత డబ్బు మన బ్యాగ్ లోకి ఎలా వచ్చింది?
ఎలా వచ్చిందిరా?
ఇప్పుడు అర్థమైందిరా, ఇది ఖచ్చితంగా రాబరీ మనీ. ఆ చెక్ పోస్ట్ దగ్గర ఏదో గోల్మాల్ జరుగుంటుంది.
ఏ మాల్ అయితే మనకెందుకురా, డబ్బు మన చేతికి వచ్చింది. ఎంజాయ్ రా మావా,
ఇంకా మన లైఫ్ అంతా కలర్ఫుల్ రా. బ్యాంకాక్ లో బ్రేక్ఫాస్ట్, లండన్ లో లంచ్, డెట్రాయిట్ లో డిన్నర్.
చిన్న రిక్వెస్ట్ రా, మన ప్రాజెక్ట్ వర్క్ మాత్రం ప్యారిస్ లో పెట్టుకుందామే.
కాదురా, ఈ సీజన్ కి స్విట్జర్లాండ్ కరెక్ట్, చాలా చిల్డ్గా ఉంటది.
చెప్పేది
ప్యారిసే బెటర్ రా, ప్యారిసే బెటర్ రా.
స్విట్జర్లాండ్
ఇది పబ్లిక్ మనీ, దీన్ని పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయటమే కరెక్ట్.
కాదురా, దీన్ని మనం ఎంజాయ్ చేయడం కరెక్ట్ నీకు తెలియదు, ప్యారిస్కి వెళ్దాం రా.
కాదురా.
రే బబ్లు,
ఆ డబ్బు నేను చేయాలో డిసైడ్ చేయవలసిందే నేను రా. మీరు ఆ బిల్హర్ గారితో కలిసి చేసిన చీటింగ్ వల్ల ప్రిన్సిలా బతికి నేను ప్లాట్ఫామ్ గండ అయ్యాను రా. అందుకే తిరిగి నేను నా స్టేజ్కి రావడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేశాను రా. కొడితే సిక్సర్ కొట్టాలన్న ఉద్దేశంతో పంజాగుట్ట సెంటర్లో ఉన్న బ్యాంక్ ఆఫ్ కామర్స్ ని రాబరీ చేయాలనుకున్నాను. ఫుల్ సెటప్తో నేను ఎంటర్ అయ్యేసరికి దరిద్రం ఇంకో టైప్లో నాకు ఎంటర్ అయింది. Already Sharif and gang robbery చేసి వెళ్ళిపోవటం కనిపించింది. రాబరీ చేద్దామంటే బ్యాంకులో క్యాష్ లేదు, ఫైటింగ్ చేద్దామంటే ఒంట్లో ఓపిక లేదు. కనీసం వాళ్ళు ఆదమర్చున్నప్పుడైనా ఆ బ్యాగ్ కొట్టేద్దామని ఫిక్స్ అయ్యాను. అప్పటి నుంచి ఆ గ్యాంగ్ని ఫాలో అవుతూ వచ్చాను. చెక్ పోస్ట్ లో ఆ బ్యాగ్ మీ కారులోకి మారటం చూసి మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చాను. Come on, move move move. Go inside, go inside, go to the door. Yeah,
నువ్వు మాసు కదా?
no class.
ఓహో, పేరు కూడా మార్చుకుంటావా? సర్లే, నీ పేరే లేదో నాకెందుకనే మర్యాదగా ఆ బ్యాగు రివాల్వర్ నాకు ఇచ్చి లుంగిపో. ఏంటబ్బా కలుస్తావా ఏంది?
నా దారికి ఎవరంటే వచ్చినా బతకరు.
నేను అడ్రానబ్బా, కావాలంటే దందాలు చేసుకో, సెటిల్మెంట్లు చేసుకో, ఇంకా కావాలంటే మా పోలీసులు ఉందే అది కూడా కబ్జా చేసుకో, నాకేం ఇబ్బందిలే.
అండర్స్టాండింగా?
లేదబ్బా, సరెండరింగే. ఆ రివాల్వర్ లేకపోతే నా ఉద్యోగం పోద్దబ్బా, ప్లీజ్ చేయబ్బా, ఇచ్చేయబ్బా.
ఓకే, కారు స్టార్ట్ చేసిన తర్వాత విసిరేస్తా, క్యాచ్ చేసుకో.
నమ్మచ్చప్పా, లేకుంటే నువ్వు కూడా మా డిఎస్పీ గారు లాగే.
రే రే రే, ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను.
మరి ఎవరు మాట అంటావు నువ్వు?
రే
పోయి అబ్బా, డౌట్ వచ్చి అడిగానప్పా అంతే.
తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకో.
అరే ఉండరబ్బా, ఆడికాడ మన రివాల్వర్ ఉండదు. నా బ్యాగ్, నా బ్యాగ్ ఇచ్చాయి. ఓయ్, రివాల్వర్ కన్నా ఉద్యోగం ముఖ్యం, ఉద్యోగం కన్నా ప్రాణం ముఖ్యం సార్. ఆడి ఫైరింగ్ లో పోయాడంటే మన రివాల్వర్ వెనకొస్తుంది. నువ్వు దాక్కుండా పదండి. దాక్కుండా, దాక్కుండా. ఏమిరా, పోలీసులు అండినే కబ్జా చేయాలని ప్లాన్ చేసినారంటే అసలు మీరు మామూలు క్రిమినల్స్ కాదురా. వదిలితే హుస్సేన్ సాగర్ లో కూడా ప్లాట్లేసి అమ్మేస్తారు. ఏమిరా, సిటీలో ఈ మధ్య జరిగిన కబ్జాల్లో నువ్వు బ్యాకా ఫ్రంటా? ఓ స్ట్రైటా? నిన్ను నిన్ను నీ భాష ఊర్రా? చోటా షకీలా, అబూ సలీమా, ఓ దావూద్ ఇబ్రహీమా? ఆడేనా ఆడేనా ఆడేనా? చెప్ప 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 చెప్ప. మీరేంట్రా కొండ ముచ్చాలు? చెప్పండి చెప్పండి. ఏందిరా కొడతంటే కళ్ళు మూసుకుంటావేందిరా? యోగా ప్రాక్టీస్ చేస్తున్నావా? మరేందిరా? ఆ పర్సు ఏందిరా?
ఏయ్ ఏయ్, don't touch it, don't touch it.
Touch చేయొద్దా? కొన్ని ముట్టుకుంటాను లేపా. ఇందులో ఏముందనరా అంతా పరిచినావు? ఐశ్వర్యరాయి, అర్ధ రూపాయి. ఈ కాంబినేషన్ ఏందిరా?
అన్నా ఐసు మీద మనసు పడిండు.
నీ కాడ ఈ శకలు కూడా ఉన్నాయేందిరా? వీడి పేరేందిరా?
ప్రిన్స్.
ప్రిన్స్ ఏ దేశానికి? అది సరే, నువ్వు ప్రిన్స్ అయితే మేమంతా ఏందిరా? నేను ఒక మంత్రిని, మా కానిస్టేబుల్స్ అంతా సేనాధిపతులా? నీ పని ఇప్పుడు కాదు, నైట్ షిఫ్ట్లో. లబక్.